ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎన్ జె ఆర్ భవనంలో వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులతో సమావేశంను నిర్వహించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను వివరిస్తూ వైసీపీ పార్టీ బలోపేతంకు నిర్వహించాల్సిన కార్యాచరణను సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వివరించారు.
ఇచ్చింది ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజలు 151 సీట్లు. సో సీట్ల లెక్క కావాలంటే అది చెప్తాం, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉండేది జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసిన మంచి పనులు ఇప్పటికీ గుర్తుండయి, అయినా పోయి గుర్తు చేయమంటారు. కొందరు పెద్దలు అడిగారు, అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటే తాడేపల్లిలో, ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా, ఎందుకు ఇంత తొందరగా అంటే మిగతా వాళ్ళ దగ్గర అన్నప్పుడు వేలల్లో ఖర్చు పెట్టి సిబిఎస్ఈలో చేరాలా అంటే గవర్నమెంట్ ద్వారానే మీకు వస్తుంది అని ఇన్ని మంచి ప్రక్రియలు సంస్కరణలు తీసుకొని వస్తే ఆయన చేసింది మేము తొలగించాలా, మంచి చెడు కాదు. అందుకనే ఇంత నెగిటివ్ వచ్చింది, ఇంత వ్యతిరేకత వచ్చింది. నేను వచ్చినప్పుడల్లా ప్రతి మండలంలో ఇప్పుడు కూడా చెప్తా ఉంటాను, కష్టపెడుతున్నారు భరిస్తాం, రేపు వచ్చిన తర్వాత మాత్రం తిరిగి అప్పుడు నేనే చెప్తుంటాను, మనకు ఒక దెబ్బ అంటే రెండు దెబ్బలు, నేనుంటా మీకు. పాపం ఇబ్బంది అవుతుంది, కోర్టు కేసు వేయాలి అంటే కాదు కాదు సార్, మనం వచ్చిన తర్వాత వాడి ఇల్లు వాళ్ళు పట్టాలా అంటే నేనే చెప్పిన. ఇది కోరుకునేది నేను తప్పకుండా, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలిసి రావాలి. ఎన్నుకుంది ప్రజలు, ఎన్నుకుంది మంచి పాలన ఇస్తారు అని మాటలన్నీ చెప్పారు. అప్పు అయిపోయింది, సంపద సృష్టిస్తా, ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తా, ఇచ్చినప్పుడేమో శ్రీలంక అవుద్దన్నారు, దానికన్నా ఎక్కువ ఇస్తాను ఎలక్షన్లో చెప్తారు. ఇప్పుడు ఉన్నది కూడా ఎగ్గొట్టేస్తారు, ఇదివరకు వస్తున్నది కూడా ఎగ్గొట్టారు. అందుకని మనం ఏం చెప్పనక్కర్లా, కానీ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చి ఈ విధంగా చేయాలి అన్నప్పుడు ఏ విధంగా చేయాలో మనం కూర్చొని మాట్లాడుకొని స్టెప్ బై స్టెప్ చేసుకుంటా పోతాం. ఇది కాకుండా రెండో విషయం, ఇప్పుడు ఇట్లా ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో గ్రామ స్థాయిలో కానీ ఉద్యోగాలు ఇప్పుడే ఆయాగా పనిచేస్తాము ఉద్యోగం తీసేశారు, ఇంకో సీసీని తీసుకుని పోయి చిట్టమూరులో పెట్టారంట. ఇబ్బందులు చెప్తా ఉన్నారు. అలాగే మంత్రిగా పనిచేసిన ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్న గోవర్ధన్ రెడ్డిని కూడా జైల్లో పెట్టారు. మీరు ఇక్కడికి రావాలంటే పర్మిషన్ ఎవరు, హెలిప్యాడ్ ఎవరు, పోలీస్ గ్రౌండ్స్లో ఎవరు వచ్చినా పోలీస్ గ్రౌండ్స్లో దిగుతారు, పర్మిషన్ ఇవ్వము. ప్రైవేట్ ల్యాండ్లో అడ్డు కొడతా ఉంటారు. అవసరమైతే ఆ టైంకి గోవర్ధన్ రెడ్డిని తీసుకొని పీటీ వారెంట్ అనో లేకపోతే పోలీస్ కస్టడీ అనో అక్కడ ఉండకూడదని. ఒకవేళ రేపు 3వ తేదీ ఆల్రెడీ డిసైడ్ చేశారు, ఇప్పటికే 2-3 సార్లు అనుకొని పోస్ట్ పోన్ అయింది కాబట్టి వాళ్ళు అక్కడ ఉంచకుండా వేరే దగ్గర తీసుకుపోయినా నేను ఊర్లోకి వచ్చేసి గోవర్ధన్ రెడ్డి కూతురు ఇంటికి వచ్చి గోవర్ధన్ రెడ్డి ఇంట్లో కూతురు పరామర్శించిపోతాను అని నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు. ఇప్పటికే అడ్డుపడుతున్నారు. మొన్నటికి మొన్న కొత్తూరులో ఒక స్కూల్ యజమాని పర్మిషన్ ఇచ్చాడు హెలికాప్టర్ ల్యాండింగ్. తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెట్టారంట. మరి ఈరోజు విత్డ్రా చేసుకున్నాడు అన్నారు, నాకు ఇంకా కరెక్ట్గా తెలియలే. అంటే అన్ని స్కూల్స్ గురించి చెప్తున్నారు, అవగాహన లేని వ్యవహారం మర్జ్ చేయటం, చిన్నపిల్లలు ఎవరు ఎంత దూరం పోవాలి, అందుబాటులో ఉండాయా లేదా, టీచర్లు ఉన్న దగ్గర జనాభాని బట్టి, స్టూడెంట్స్ జనాభాని బట్టి ఎక్కడ పెట్టాలని అవగాహన లేకుండా ఏదో కొత్తదనం. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మంచి, దాన్ని తొలగించాలా, మేము చేసింది కరెక్ట్. అందరూ చూస్తూ ఉంటారు. మేమంతా చదివింది కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. ఈ రోజుల్లో అంత చిన్న పిల్లవాడిని పవన్ కళ్యాణ్ గారు ఆయన కొడుకుని సింగపూర్ పంపించాడు, ఏడు కూడా కాదు. దానిలో తప్పులేదు, మంచి చదువు కోసం. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. 8వ తరగతికి వస్తే ఒక ట్యాబ్లెట్ ట్యాబ్ అంటారు. ట్యాబ్ అంటే అది ట్యాబ్లెట్, అది ట్యాబ్ మళ్ళీ మిక్స్ అవుతుంది, ట్యాబ్ అని కట్ చేసి పెట్టారు. ఆ ట్యాబ్ ఇచ్చారు. సిబిఎస్సి డైరెక్ట్గా కాదు, దాని సిలబస్ అన్న. 2 వారాల క్రితం ప్రకాశం జిల్లా పోయారు పొదిలికి జగన్మోహన్ రెడ్డి గారు. విపరీతమైన జనం. రేపు 3వ తేదీ నెల్లూరుకి వస్తున్నారు. మీరు కూడా చూడాలనుకుంటారు కదా, మన ఊరికి వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మనం చూడాలని మనం అందరం పోతాం కదా, ఎగబడతాం కదా. అలివిగాని జనం అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రిగా పోతే కూడా రావటం జనం. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, పర్మిషన్లు ఇవ్వటంలా, పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వటంలా జనం ఎగబడి హెలికాప్టర్ ఉంటే హెలికాప్టర్ మీద పడుతున్నారు, కారు అంటే కారు మీద పడుతున్నారు. మాట వరుసకి నాగయ్య ఉన్నాడు, పక్కన యోగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయన దగ్గరికి ఎవరు చేరుకోగలరా చెప్పండి? కొంచెం దగ్గరికి కొద్ది గొప్ప యోగా పోగలుగుతాడు. కుర్రాడు దిట్టంగా ఉన్నాడు అంటే నాగయ్యకి ఇష్టం ఉండదు, నేనేం తక్కువ లేదంటాడు. తప్పు పేరు చెప్పిన పక్కన దశ పేరు చెప్పకుండా ఆయన అయితే ఒప్పుకుంటాడు. వచ్చి సంవత్సరం అయింది, ఆయన తప్పు చేశాడు, ఇదిగో ఈ కేసు ఉంది, నీ మీద యాక్షన్ తీసుకుంటాం, అలా ఉండదు. ఎవడో ఒక అనామకుని పట్టుకుంటారు, అతని చేత ఈ 3 పేర్లు చెప్పు నువ్వు అంటారు. ఒక కొత్త కేసు తయారు చేసి ఆ 3 పేర్లు పెడతారు. వాళ్ళల్లో ఒకటి చేత మళ్ళీ కొంచెం పెద్దవాళ్ళ పేర్లు చెప్పిస్తారు. ఆ విధంగా పట్టుకొని ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత చెప్పించిన పేర్లు అసలు కోర్టులో చెల్లబాటు కావు. మీకు అంటే నేను ఈ మధ్య లాయర్తో కూడా మాట్లాడతా, కానీ చెల్లుబాటు కాదనేది ఎప్పుడు తెలుస్తుంది? కోర్టుకు పోయిన తర్వాత తెలుస్తుంది. అన్ని రోజులు వీళ్ళు జైల్లో పెట్టడం, ఇబ్బందులు పెట్టడం చేస్తారు. అంటే ఒక పైశాచిక ఆనందం అంటారు దీన్ని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, జైల్లో పెట్టాను, ఏ కేసు నిలవదు. ఎందుకంటే నువ్వు పట్టుబడ్డ నువ్వు ఎవరో ఒకరిని పట్టుకొని జైల్లో పెట్టి వాడి చేత వాంగ్మూలం ఇప్పించిన వాంగ్మూలం ఆ మాట ఆ పేపర్ మీద సంతకం చెల్లదు. ఇది రాజ్యాంగంలో ఉంది. మళ్ళా అదే మాట. కానీ వాళ్ళ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం పోవట్లేదు కదా, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పోతున్నారు. అందుకని వాళ్ళు ఇది ఒక రూల్ ఉందని తెలియదు. మనం ఎక్కడైనా ఆయన దగ్గరగా చేరుకోలేము. అప్పుడు పెద్దవాళ్ళని కూడా పక్కన తోసేస్తారు, కుర్రాడు ఏజ్ వాళ్ళని కాదు, యోగాన్ని కూడా పక్కన తోసేస్తారు. కానీ మనం ఉండాలి. అంటే నేను 2-3 సార్లు పోయి నేను కూడా నలిగిపోయినా, మాకేం ఎగ్జామ్షన్ లేదు. అది బేస్తవారం వస్తున్నాడు 3వ తేదీ. అందుకని తప్పకుండా మనం అందరం పోయేసి మన నాయకుడు వెంటున్నాము, పార్టీ పటిష్టంగా ఉంది. ప్రభుత్వం ఇప్పుడు 11 సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు, 11 సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు అంటారు. అరే నాయన, 40% ఓట్లు వచ్చినాయి. రాష్ట్రంలో ఓటేసిన ప్రతి 100 మందికి 40 మంది జగన్మోహన్ రెడ్డిని కోరుకున్నారు. 40 మంది తెలుగుదేశాన్ని కోరలా, 40 మంది జనసేన కోరలా, 40 మంది బీజేపీని కోరలా. వాళ్ళ ముగ్గురిది కలిపి 54 అయింది. విడగొడితే మన 40 కన్నా తక్కువే ఏ పార్టీకైనా. ఎవరెవరికి ఎంత ఓట్లు పడినాయి అని అంటే 100కి 40 మనకు మ్యాక్సిమం, తర్వాత తెలుగుదేశం కలిసి పోటీ చేశారు. మనం సింగిల్గానే ఉన్నాం, స్పందించలేదు, చలనం లేదు అని ఈ పచ్చ పత్రికలు ఆ మీడియా ఓ అని మొదలు కొడతాం. జగన్ సార్ కార్లు కూడా తీసుకుని పోయారు పోలీసులు. అంటే రకలు మరకలు ఏమైనా ఉంటాయా అని. ఏం లేవు. ఆ కాన్వాయ్లో ఓ 50 కార్లు 60 కార్లు ఉంటాయి. ఆయన ఫోటోలు చూస్తుంటారు. అసలు అక్కడ దాకా చేరగలుగుతాడా కుర్రోడు? అందుకే చెప్పిన, కుర్రోడు అయితే కొంచెం చూసుకొని పోతాడు. డ్రింక్ చేస్తున్నాడంట, మరి అది నాకు తెలియదు. మరి చేరగలుగుతాడా? ఎస్పీ గారు వెంటనే గంటలో, ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత గంటలో ఎస్పీ గారు ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇచ్చారు.
ఈ కారు కాదు, అసలు ఈ కాన్వాయ్ కారు కాదు, వేరేగా యాక్సిడెంట్ అయితే అయింది. అయిన తర్వాత పడ్డాడు, తర్వాత స్ట్రోక్ పోయి ఏదో ప్రాణం పోయింది అన్నారు. ఇవన్నీ డీటెయిల్ రిపోర్ట్ ఇప్పుడు దాకా రాలా. ఎస్పీ గారు చెప్పిన స్టేట్మెంట్ను కూడా పేపర్ వాళ్ళు తారుమారు చేశారు, మార్చేశారు. లేదు చూడండి, లేదు చూడండి.
ఆయన పడిపోతానన్నాడా? చనిపోలేదు.
కూటమి ప్రభుత్వం కూడా వారి నాయకుల్ని ప్రజలకు వెళ్ళి వివరించండి మనం చేసిన మంచి పనులు అని. అందుకని ఈ రెండు కూడా క్లాష్ అవుతాయని కాదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు నిలదీయండి, లేకపోతే మనం అయ్యా మీకు ఇదిగో ఈ స్కీమ్ కింద ఇంత వచ్చేది, ఈ పథకం కింద మీకు అర్హులుగా ఉండేవాళ్ళు. ఆ రోజు ఏ విధంగా అయితే మనం తిరుగుతున్నప్పుడు ఏ పథకాలు వర్తిస్తాయో కాకుండా ఎవరన్నా మిస్ అయితే దాన్ని సరి చేసుకున్నాం. ఈసారి కూడా ఆ విధంగా పనికొస్తుంది. ఉన్న పథకాలు, ఉన్న అర్హతని ఈ కూటమి ప్రభుత్వం చాలామందిని తొలగించింది. మన మండలంలోనే ఒక దగ్గర 2 కాళ్ళు లేవు, దివ్యాంగ పెన్షన్ వస్తుంది, తొలగించారు. ఈ ప్రభుత్వం తొలగించింది అతని పేరు. 2 చేతులు ఉన్నాయి కదా, పని చేసుకో, దీన్ని తొలగిస్తున్నాము అంటే మళ్ళా ఎక్కడ అప్లై చేయాలా, ఎలా అప్లై చేయాలా, 6 నెలలకి రివ్యూ ఉంటుంది. ఇవి కక్ష సాధింపు చర్యలే. ఇంకా రకరకాల విధానాల్లో కొత్త కొత్తగా ఎవరిని వదలడం లేదు. రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నమ్ముకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం దాన్నే అమలు పరుస్తున్నారు. మొన్న ఈ మధ్య నేను ఢిల్లీకి పోయినా మైనింగ్ గురించి కంప్లైంట్ చేయడానికి. అక్కడ వాళ్ళు అడుగుతుంటే చెప్పిన, ఎట్లుంది మీ ప్రభుత్వం అంటే, ఇది వరకు కనీ విని ఎరగని రీతిలో తెలుగుదేశం ప్రెసిడెంట్గా ఉన్న, ఇప్పుడు మంత్రిగా ఉన్న సాక్షాత్తు అచ్చెన్నాయుడు గారే ఏమన్నాడు, పసుపు చొక్కా వేసుకుంటేనే గవర్నమెంట్ ఆఫీసులోకి అలౌ చేయండి, కూర్చొని పెట్టి కాఫీ టీ ఇవ్వండి, ఇంకెవరు రావడానికి లేదు అని. ఒక సీనియర్ లెవెల్లో మాలాంటి లీడర్స్ ఎక్కడికన్నా కలెక్టర్ దగ్గరకో ఎస్పీ దగ్గరకు పోతే ఫోన్లు వచ్చేస్తున్నాయి. ఎందుకు మాట్లాడుతున్నారు ఆయనతో, ఏం పని? కాఫీ టీ ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. ఎవరైతే ఈ రాజ్యాంగ రెడ్ బుక్ రాజ్యాంగ సృష్టికర్త లోకేష్ గారే చెప్తున్నారు. అంటే ఇవన్నీ ఉన్నాయి. మొన్న ఈ మధ్య ఎక్కడో మీటింగ్లో ఆయనే అన్నారు, చూశారు కదా, ఒక ఆయన పడి జైలు కొట్టుకున్నాడు, ఇంకో ఆయన జైలు పంపిస్తే ఎట్టున్నాడు ఇప్పుడు చూడండి. ఎవరిని వదిలిపెట్టాం. పథకాల గురించి కానీ ఇంటింటికి వెళ్ళి వివరించండి. ఎక్కడన్నా తప్పులు జరిగి మిస్ అయి ఉంటే వాళ్ళని కూడా చేర్చండి అని మనం గడప గడపకు మన ప్రభుత్వం దగ్గర మనం అంతా తిరిగాం. ఈరోజు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాళ్ళ నాయకులను కూడా పొమ్మంది, సంతోషం. పోయి ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము, లేకపోతే ఏ పథకాలు ఎగ్గొట్టాము వాళ్ళు చెప్పలేరు. ఒక రకంగా ప్రజలు కూడా నిలదీయరు. ఇది ఉన్నమాట. మనల్ని ఇళ్ళకు వెళ్ళి మీకు ఇంత నష్టం అని అంటే మనకన్నా ముందర లెక్కలు వాళ్ళకి తెలుసు. కానీ మన అధినాయకుడు ఆదేశాల మేరకు మొన్న తాడేపల్లిలో ఈ ప్రోగ్రాంను ఆయన ఆవిష్కరించారు. 2వ తేదీ మన రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి నెల్లూరుకు వచ్చి 10 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్సీలతో, ఎంపీతో QR code అంటారు, కానీ ఈ ప్రోగ్రాం గురించి ఏ విధంగా నెక్స్ట్ లెవెల్ పోవాలా అన్నది. అది 2వ తేదీ నెల్లూరులో జరిగితే, వెంకటగిరిలో మనం 8వ తేదీ చేస్తున్నాం. అదే ప్రోగ్రామ్ని మన మండల నాయకులతో, ఇతర నాయకులతో ప్రజలకి ఎలా వివరించాలని మనం కూర్చొని మాట్లాడుకొని దాని తర్వాత మండల లెవెల్లో చేయాలి ఈ ప్రోగ్రామ్. ఆ తర్వాత ఊర్లకు పోవాలి. ఊర్లకు పోయేటప్పటికల్లా ఒక అవగాహన వస్తుంది మనకు.
అది ఏ విధంగా చేస్తాం, ఏ విధంగా చేయాలి అనేది అప్పుడు మాట్లాడుకుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ అనేది ఈ విధంగా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క లెవెల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తర్వాత ఆర్సీ రీజనల్ కోఆర్డినేటర్, మనకు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లేడు కాబట్టి, తర్వాత నియోజకవర్గాల్లో ఒక వారంలో, తర్వాత మండలాల్లో ఒక వారంలో, తర్వాత ఊర్లలో 2 వారాల్లో. ఒకవేళ మీరు ఇంకా ప్రూఫ్ ఇవ్వలేదు, సాక్ష్యాలు చూపించలేదు, పోలీసులు నిర్ధారణ చేయలేదు, యాక్సిడెంట్ జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేసే కారు అనేది ఇంకా నిర్ధారణ కాల, అలాంటిది కారులో కూర్చున్న వ్యక్తి మీద మీరు కేసు పెట్టారు. ఒకవేళ తప్పు ఎవరు తవ్వాలా? కారు డ్రైవర్ తవ్వాలి, అది ఏ కారు అయినా కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి కారు మీరే డిసైడ్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడతారు. అంటే జడ్జి గారు కూడా మొన్న ఈ మధ్య కొంచెం గుర్తొచ్చి కుంభమేళాలో ఇంతమంది చనిపోయారు, మరి దానిలో ఎవరు అరెస్ట్ చేయాలా అని. పాపం ఆయన తెలియదేమో, ఈ జడ్జి బయట నుంచి వచ్చాడేమో. కృష్ణా పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 36 మంది 37 మంది చనిపోయారు. మరి అప్పుడు ఏమైంది? మొన్న ఎలక్షన్లో ఇక్కడ కావలి కందుకూరులో 7 మంది చనిపోయారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్ చేస్తాం. అప్పుడు ఏమైంది? ఈ పచ్చపత్రికలు ఎస్పీ చెప్పిన మాటను కూడా కాదని ఇదిగో ఇదే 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 ఇట్లే తలకెక్కిస్తారు. అమలు పరిచేది రెడ్ బుక్ రాజ్యాంగం, చెప్పేది ప్రజాపాలన. ప్రజాపాలన ఎలా ఉందో ప్రజలకు అవగాహన వచ్చేసింది. కానీ నోరు తెరిచి ఎవరు ప్రభుత్వానికి విరుద్ధంగా ఎవరు చెప్పరు, గుర్తుపెట్టుకుంటారు. అందుకనే ఒక్క సంవత్సరంలో ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఇదివరకు ఎప్పుడూ లేదు. ఊర్లల్లో అంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి దేవుడు అంటున్నారు. ఇప్పుడు గుర్తించారు ఆయన. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు మళ్ళా తిరిగి ఆయన్ని కూర్చోబెడదామా ముఖ్యమంత్రిగా చేసుకొని మనం సంతోషంగా ఉంటాం. చేయగలిగే పనులు కొన్ని ఉంటే కొందరిని ఆ ముఖ్యమంత్రి పదవి పీఠం మీద కూర్చోబెడితే కొన్ని అరిష్టాలు జరుగుతాయి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. రైతు అనే వ్యక్తి అది ఏమైనా పండించింది, ఏ రైతు కూడా ఈ ఒక్క సంవత్సరంలో సంతోషంగా లేడు. నిజమే కదా? ఏ రైతు కూడా, అది ఏ పంట అయినా కానీ ఎవరు సంతోషంగా లేరు. అంటే ఇది ప్రభుత్వం వాళ్ళ మీద కసితో చేసింది కాదు, ఈనాడు కూర్చుంటే జరిగే అరిష్టం.